మూడుముళ్ళ బంధం ఎపిసోడ్ ఆరు వందల పదిహేడు. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆ రోజు మీరు ఫుల్గా డ్రింక్ చేసిన మత్తులో ఉన్నారు విరాజ్ సార్. ఆ రోజే మనిద్దరి ఫస్ట్ కిస్ జరిగింది అని చెప్పగానే విరాజ్ ఒక్కసారిగా షాక్ అయ్యి వెంటనే కళ్ళు తెరిచి వాటని గట్టిగా అరుస్తాడు. విరాజ్ అరిచిన అరుపుకి వసు ఉలిక్కిపడి వెంటనే విరాజ్ నుండి దూరం జరుగుతుంది. విరాజ్ వసు వైపు చూస్తూ, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను మత్తులో ఉండడం ఏంటి? మన ఇద్దరి ఫస్ట్ కిస్ అని విరాజ్ వసు వైపు షాక్గా చూస్తూ అడుగుతాడు. వసుకి ఏం చెప్పాలో అర్థం కాక అది విరాజ్ సార్ అని తడబడుతుంటే వసు నిజం చెప్పు, అసలు దేని గురించి మాట్లాడుతున్నావు అని అనగానే ఏమీ లేదు విరాజ్ సార్ అని వసు వెంటనే పైకి లెగుస్తుంటే విరాజ్ వెంటనే వసుని పట్టుకుని తన మీదకి లాక్కోగానే వసు వెళ్ళి విరాజ్పై పడుతుంది. విరాజ్ వసుధార లెగకుండా తన చుట్టూ చేతులు వేసి, ఇప్పుడు చెప్పు, మన ఫస్ట్ కిస్ ఎప్పుడు జరిగింది? నేనేదో మత్తులో ఉన్నప్పుడు అంటున్నావు, అసలు నేనెప్పుడు మత్తులో ఉన్నాను అని అర్థం కాక అడుగుతుంటే నేను చెప్పిన తర్వాత మీరు కోప్పడరు కదా అని వసు భయంగా అంటుంటే ముందు చెప్పు అని అంటాడు విరాజ్. అది మీరు ముంబై నుండి వచ్చిన ఒక ఫైవ్ డేస్ తర్వాత ఒకరోజు ఫుల్గా డ్రింక్ చేసి ఫ్లాట్కి వచ్చారు కదా అని అనగానే విరాజ్కి ఆ రోజు హాస్పిటల్లో విక్రమ్ వైష్ణవిని కిస్ చేయడం గుర్తుకొచ్చి తను దాని వలన బాగా డిస్టర్బ్ అయ్యి ఫుల్గా డ్రింక్ చేయడం గుర్తుకొస్తుంది. అవును అని విరాజ్ చిన్నగా అనగానే ఆ రోజు మిమ్మల్ని నేనే కదా రూమ్లోకి తీసుకువెళ్ళాను అని వసు చెప్తుంటే విరాజ్కి ఆ రోజు జరిగింది మొత్తం గుర్తుకొస్తుంది. అవును నువ్వే రూమ్లోకి తీసుకువెళ్ళావు అని మళ్ళీ తన మైండ్కి ఏదో స్ట్రక్ అయినట్టు, అంటే ఆ రోజు నైటు నేను నిన్ను ఏమన్నా చేశానా అని కంగారుగా అంటాడు. వసు విరాజ్ వైపు చూస్తూ, అంత సీన్ లేదు, అయినా మీరు అంత మత్తులో ఉన్నా కూడా మీ లిమిట్స్లో మీరు ఉంటారు విరాజ్ సార్. ఆ రోజు నైట్ మీరు నన్ను ఏమీ చేయలేదు అని వసు చెప్పగానే విరాజ్ ఒక్కసారిగా ఊపిరి పీల్చుకొని ఒక క్షణం చంపేశావు తెలుసా అని మళ్ళీ వసు వైపు అనుమానంగా చూస్తూ, మరి నేను ఏమీ చేయకపోతే ఇందాక ఎందుకు ఏదో మాట్లాడుతున్నావు అని అనగానే, అంటే అది ఆ రోజు మిమ్మల్ని లోపలికి తీసుకువెళ్ళడం నాకు చాలా కష్టంగా అనిపించింది. మీ వెయిట్ నా పైన పడటం వలన మిమ్మల్ని అలాగే రూమ్లోకి తీసుకుని వెళ్ళి బెడ్పై పడుకోబెట్టేటప్పుడు నేను కూడా కాలు స్లిప్ అయ్యి మీ పైన పడిపోయాను అప్పుడే అని విరాజ్ వైపు చూడగానే, విరాజ్ కళ్ళు పెద్దవి చేసుకుని వసు వైపు చూస్తూ ఆ అప్పుడే అని టెన్షన్గా అంటుంటే వసు వెంటనే విరాజ్ పెదవులపై తన పెదవులని ఉంచి తర్వాత దూరం జరిగి ఇది జరిగింది అని అంటుంది. విరాజ్ కొంచెం ఆశ్చర్యంగా వసు వైపు చూస్తూ, అంటే అప్పుడు స్లిప్ అయ్యి నా మీద పడినప్పుడే మన ఫస్ట్ కిస్ అయిపోయిందా అని షాక్గా అడుగుతుంటే, అవును, కానీ మీకు నా స్పర్శ నిద్దట్లో కూడా ఇష్టం ఉండేది కాదు కదా, అందుకే కొన్ని క్షణాల తర్వాత మీరు నన్ను వెంటనే పక్కకి తోసేశారు అని వసు నెమ్మదిగా చెప్తుంటే విరాజ్ బాధగా వసు వైపు చూస్తూ, నిజంగా నాకు గుర్తులేదు వసు, ఆ టైంలో నేను మత్తులో ఉన్నాను కదా, I'm sorry రా అని అనగానే వెంటనే వసు విరాజ్ నోటిపైన తన చేతిని వేసి, మీరెప్పుడూ నాకు సారీ చెప్పకూడదు విరాజ్ సార్, అయినా అదంతా అయిపోయింది కదా అని అనగానే వెంటనే విరాజ్కి ఏదో గుర్తుకొచ్చినట్టు, అవును నేను ఆ రోజు నీ చేతిని పట్టుకుని ఉన్నాను కదా, నువ్వు కూడా ఆ రోజు రూమ్లోనే ఉన్నావు, అసలు నేను మత్తులో ఉన్నప్పుడు ఎందుకు నీ చేతిని అంత గట్టిగా పట్టుకున్నాను అని విరాజ్ అంటూ ఏదో ఆలోచిస్తుండగా వెంటనే వసు తడబడుతూ, ఏమీ లేదు విరాజ్ సార్, ఇంకా కిందికి వెళ్దామా అని అనగానే విరాజ్ వసు వైపు అనుమానంగా చూస్తూ, వసు నా దగ్గర నిజం దాయలేవు తెలుసా, అసలు ఆ రోజు ఏం జరిగిందో చెప్పరా ప్లీజ్ అని అనగానే వెంటనే వసు విరాజ్ని అలాగే హగ్ చేసుకుని, ఆ రోజే నాకు మీరు వైష్ణవి అక్కని ప్రేమిస్తున్నట్టు తెలిసింది విరాజ్ సార్ అని అనగానే, వాట్, ఏం మాట్లాడుతున్నా వస్తారా అని చిన్నగా అంటాడు విరాజ్. అవును విరాజ్ సార్, ఆ రోజు మీరు నన్ను పక్కకి తోయగానే నేను అక్కడి నుండి వెళ్ళిపోతుండగా మీరు వెంటనే నా చేతిని గట్టిగా పట్టుకున్నారు. మీకు మెలకువ వచ్చిందేమో అని అనుకున్నాను, కానీ మీరు ఏదో కలవరించడం చూసి మీ దగ్గరికి రాగానే అప్పుడు మీరు వైష్ణవి అక్కని ప్రేమిస్తున్నట్టు తనని మిస్ అవుతున్నట్టు కలవరించారు. అది విన్న తర్వాత ఒక క్షణం కూడా మీ దగ్గర ఉండాలని అనిపించలేదు, వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోవాలని అనిపించింది అని వసు చెప్పగానే విరాజ్ వసు వైపు షాక్గా చూస్తూ, ఇదేంటి, ఆ రోజు నేను వసు దగ్గర వైష్ణవి గురించి మాట్లాడానా, ఇదెలా సాధ్యం అని మనసులో అనుకుంటూ, ఛ అసలు నేను ఆ రోజు అనవసరంగా డ్రింక్ చేశాను, నిజంగా వసుని ఆ రోజు చాలా బాధపెట్టి ఉంటాను కదా, ఆ క్షణం నా నోటి నుండి వైష్ణవిని ప్రేమిస్తున్నాను అన్న మాట వసు మనసుని ఎంతలా విరిచేస్తుంటుందో. ఎంతైనా ఈ ప్రపంచంలో మనం ఒకరిని ప్రేమిస్తే వారి నోటి నుండి ఇంకొకరిని ప్రేమిస్తున్నట్టు మాట్లాడితే ఆ బాధ వర్ణనాతీతం. ఆ పెయిన్ నేను ఆల్రెడీ వైష్ణవి విషయంలో అనుభవించాను, కానీ వసు కూడా ఇలాంటి పెయిన్ అనుభవించింది అని నేను అనుకోలేదు అని మనసులో అనుకుంటూ వసు వైపు చూస్తూ, ఏం మాట్లాడాలో అర్థం కాక, అప్పుడు ఏం జరిగిందో నాకు తెలియదు వసు, కానీ ఇప్పుడు చెప్తున్నాన్రా, నిజంగా ఇప్పుడు నా మనసులో వైష్ణవి లేదు, తను నాకు ఒక ఫ్రెండ్ మాత్రమే అని చెప్పగానే వెంటనే వసు తన కళ్ళు తుడుచుకుని, నాకు తెలుసు విరాజ్ సార్, మీరు దీని గురించి అనవసరంగా ఎక్కువ ఆలోచించకండి, ఇంకా కిందికి వెళ్దామా అని అనగానే వసు ఫేస్లో కనిపిస్తున్న ఎక్స్ప్రెషన్కి విరాజ్ చిన్నగా నవ్వుకుంటూ, నేను ఏం చేసినా కూడా నువ్వు నన్ను వెంటనే క్షమిస్తావు కదా, అసలు ఇంత ప్రేమ ఎలా పెంచుకున్నావురా నా మీద, అంత నమ్మకం ఏంటి నాపైన అని అనగానే, ఏమో తెలియదు విరాజ్ సార్, మిమ్మల్ని చూసిన క్షణం నేను మిమ్మల్ని ప్రేమించాను, అసలు మిమ్మల్ని ఎప్పుడు చూశానో తెలుసా అని వసు అనగానే ఎప్పుడు చూసావు అని అంటాడు విరాజ్. ఆ రోజు మీరు విక్రమాదిత్య సార్ ఆఫీస్కి వచ్చారు కదా, అప్పుడు మీరు నా వెనకాలే ఉన్నారు. ఆ క్షణం నా హార్ట్ చాలా స్పీడ్గా కొట్టుకుంది. మిమ్మల్ని చూసి ఒక క్షణం అలాగే చూస్తూ ఉండిపోయాను. తర్వాత సిద్ధార్థ ఛాంబర్లో మిమ్మల్ని చూశాను, అప్పుడు కూడా సేమ్ సిచ్యువేషన్. అసలు మీరు నా దగ్గర ఉన్నప్పుడు ఎందుకు నా హార్ట్ అంత స్పీడ్గా కొట్టుకునేదో నాకు అర్థమయ్యేది కాదు. ఇంకా తర్వాత రెస్టారెంట్లు అప్పుడే నాకు అర్థమైంది మిమ్మల్ని నేను ప్రేమిస్తున్నానని అని వసు తన ఫ్లోలో తను చెప్పుకుంటూ వెళ్తుంటే విరాజ్ మాత్రం అలాగే వసు వైపు చూస్తూ ఉంటాడు. ఇంకా నాకు అప్పుడే తెలిసింది మీరు దూరంగా ఉంటే నేను భరించలేనని. ఏదేమైనా లైఫ్ లాంగ్ మిమ్మల్ని చూస్తూ గడపొచ్చు అని అనుకున్నాను. ఇంక అనుకోకుండా ఆ రోజు రౌడీలు వెంటపడడం, అప్పటి నుండి ఎందుకో మీరు నాపైన అమ్మమ్మ పైన కేరింగ్ చూపించడం మొదలుపెట్టారు. అవును, ఎందుకు మీరు మాపైన అంత కేరింగ్ చూపించారు అని వసు అడగగానే అప్పటి వరకు వసు మాటలు వింటున్న విరాజ్ వసు అడిగిన మాటకి వెంటనే ఉలిక్కిపడి నేనా, అదేం లేదు అని వెంటనే తన ఫేస్ని పక్కకు తిప్పేయగానే, లేదు ఏదో ఉంది, మీరు నా దగ్గర దాస్తున్నారు, లేకపోతే అసలు వైష్ణవి అక్కని తప్ప మీరు దగ్గరికి వేరే అమ్మాయిని రానివ్వరు, అలాంటిది నాపైన ఎందుకంత కేరింగ్ చూపించేవాళ్ళు? నేను మిమ్మల్ని విసిగించినా కూడా బాధ పెట్టినా కూడా మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని చెప్పినా కూడా ఎందుకు మీరు నన్ను ఏమీ చేయకుండా వదిలేశారు? ఖచ్చితంగా ఏదో కారణం ఉంది కదా విరాజ్ సార్, చెప్పండి అని వసు అడగగానే, అమ్మో ఈ రాక్షసి అటు తిరిగి ఇటు తిరిగి చివరికి ఇలా అడుగుతుందేంటి, ఇప్పుడు నేను తనకి భావని అవుతానని ఎలా చెప్పాలి అని విరాజ్ మనసులో అనుకుంటుండగా, విరాజ్ సార్ చెప్పండి అని వసు అడుగుతుంటే, అదేమీ లేదు, నిన్ను అమ్మమ్మని చూడగానే ఎందుకో బాగా పరిచయం ఉన్న మనుషుల్లాగా అనిపించారు. అందులోనూ అమ్మమ్మ నువ్వు చిన్నప్పటి నుండి ఎంత కష్టపడుతున్నావో చెప్పింది, అందుకే అలా మీపైన కేరింగ్ చూపించాను తప్ప ఇంకేమీ లేదు అని అనగానే అంతేనా అని నీరసంగా ఫేస్ పెట్టి అడుగుతుంది వసు.
విరాజ్ వసు ఎక్స్ప్రెషన్స్కి నవ్వొస్తుంటే అంతే అని నవ్వుతూ అంటాడు. ఇంకా నేను మీరు నాకేమన్నా అవుతారేమో, మన ఇద్దరి మధ్య రిలేషన్ ఏమన్నా ఉందేమో, అందుకే మీరు సడన్గా నాపై కేరింగ్ చూపిస్తున్నారేమో అని అనుకున్నాను. చాలా మూవీస్లో ఇలాగే జరుగుతుంది కదా విరాజ్ సార్ అని అనగానే, అమ్మో రాక్షసి మూవీస్ చూసి చూసి చివరికి ఇలా తయారైందేంటి, ఎలా అయితేనే చివరికి కనిపెట్టేసింది రాక్షసి అని చిన్నగా నవ్వుకుంటూ, అవును ఇంతకీ నేను నీకు ఏమవుతానని అనుకున్నావు అని విరాజ్ అంటుంటే వసు కొంచెం సేపు ఆలోచించి, మీరు నాకు బావైతే బాగుంటుంది విరాజ్ సార్ అని అనగానే విరాజ్ ఒక్కసారికి ఉలిక్కిపడి వసు వైపు షాక్గా చూస్తూ, ఇదేంటి ఈ రాక్షసి ఇంత కరెక్ట్గా గెస్ చేసింది అని మనసులో అనుకుంటూ, బాబోయ్ ఈ వసుతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని అనుకుంటూ, ఇంకొక టూ డేస్లో మన రిలేషన్ ఏంటనేది చెప్తాను సరేనా అని అనగానే, నిజంగానా అని అడుగుతుంది వసు షాక్గా. నిజంగా నిజం అని విరాజ్ అంటూ ఇంకా వసుని తనపైకి జరుపుతుంటే వసు తడబడుతూ విరాజ్ సార్ ఏం చేస్తున్నారు అని అంటుంటే విరాజ్ ఒక క్షణంలో వసుని కిందకి అడ్జస్ట్ చేసి వెంటనే తనపైకి చేరగానే, విరాజ్ సార్ మనం రూమ్లో లేము, టెర్రస్ పైన ఉన్నాము అని వసు అంటుంటే నాకు తెలుసు అని విరాజ్ తన ఫేస్ని వసు ఫేస్కి దగ్గరగా తీసుకుని వెళ్ళగానే విరాజ్ సార్ అని చిన్నగా అంటుంది వసుధార. విరాజ్ వసు ఫేస్ పైన గాలి ఊదుతూ చెప్పు వసు అని అంటుంటే వసు విరాజ్ స్పర్శకి కళ్ళు మూసుకుని ప్లీజ్ అని చిన్నగా అంటుంటే, నో వే, మార్నింగ్ లేచిన వెంటనే ఎదురుగా కూర్చుని ఎంత టార్చర్ చేశావో అనుభవించు అని విరాజ్ వెంటనే వసుని లిప్ కిస్ చేస్తూ ఉంటే వసు విరాజ్ కాలర్ గట్టిగా పట్టుకుంటుంది. విరాజ్ ఒక చేతిని వసు తల కింద వేసి మరొక చేతిని వసు నడుమ వంపులో చిన్నగా ప్రెస్ చేయగానే వసు తన లిప్స్ని చిన్నగా ఓపెన్ చేయగానే విరాజ్ అప్పటి వరకు వసుధార పెదవుల్ని కిస్ చేస్తున్న వాడల్లా మొట్టమొదటిసారిగా ఒక స్టెప్పు ముందుకు వేసి తన నాలుకతో వసు నాలుకని ముడివేసి కిస్ చేస్తుంటే వసుకి కొత్తగా అనిపిస్తుంటే తన ఊపిరి భారం అవుతుండగా విరాజ్ వెంటనే తన ఊపిరిని వసుకి అందిస్తూ ఉంటాడే తప్ప వసుని కిస్ చేయడం మాత్రం ఆపడు. కొంత సమయం తర్వాత వసుని వదిలి వసు హృదయంపై తలవాల్చి పడుకోగానే విరాజ్ సార్ అని టెన్షన్గా అంటుంది వసు. ఏం చేయను కంగారు పడుకో అని విరాజ్ చెప్పగానే వసు అప్పుడు ఊపిరి పీల్చుకోగానే ఇంతలో విరాజ్ ఫోన్ రింగ్ అవుతుంటే విరాజ్ సార్ కాల్ వస్తుంది అని చెప్తుంటే వినిపిస్తుంది అని అంటాడు విరాజ్ వసు పై నుండి లేవకుండా. కాల్ కట్ అయ్యి మళ్ళీ రింగ్ అవుతుంటే విరాజ్ సార్ అని ఎవరైనా ఇంపార్టెంట్ ఏమో చూడండి అని వసు అంటుంటే విరాజ్ తల పైకెత్తి వసు వైపు చూస్తూ, don't disturb, ఎవరైనా సరే కొంచెం సేపు నన్ను ఇలా పడుకోనివ్వు అని చెప్పి విరాజ్ మళ్ళీ వసు గుండెలపై తల పెట్టుకుని పడుకోగానే వసు చిన్నగా నవ్వుకుంటూ విరాజ్ తలలోకి తన చేతులు పోనిచ్చి చిన్నగా నిమురుతూ ఉంటుంది. వసు అలా చేయగానే విరాజ్ పెదవులు చిన్నగా విచ్చుకుంటాయి. ఇదేంటి విరాజ్ కాల్ అటెండ్ చేయడం లేదు అని విక్రమ్ అంటుంటే ఏమైంది విక్కీ అని అడుగుతుంది వైష్ణవి. అది విరాజ్కి కాల్ చేస్తుంటే లిఫ్ట్ చేయడం లేదు అని చెప్పగానే, అవునా టైం ఎయిట్ అవుతుంది ఇంకా కిందికి రాలేదేంటి, నేను వెళ్ళి తీసుకొస్తాను అని అనగానే ఇంకా విక్రమ్ విరాజ్తో మాట్లాడాలి కాబట్టి సరే అని అంటాడు. వైష్ణవి అక్కడి నుండి టెర్రస్ పైకి వెళ్ళి ఇంకా విరాజ్ లేవలేదా, టైం చాలా అవుతుంది, కనీసం వస్తారా కూడా కిందకి రాలేదు అని అనుకుని పైకి వచ్చి చూడగానే వసు కింద పడుకుని ఉంటే విరాజ్ వసు పైన ఉండి వసు హృదయంపై తలవాల్చి పడుకుని ఉండడం చూసి వైష్ణవి ఒక క్షణం షాక్ అయ్యి వెంటనే పక్కకు తిరిగేసి, అబ్బా మంచి టైంలో వచ్చి వీళ్ళని డిస్టర్బ్ చేస్తున్నట్టు ఉన్నాను అని మనసులో అనుకుంటూ రెండు అడుగులు వెనక్కి వేసి మళ్ళీ కంపెనీకి వెళ్ళాలి అని గుర్తుకొచ్చి, ఛ నాలాంటి పరిస్థితి ఎవరికీ రాకూడదు, ఇప్పుడు వీళ్ళని డిస్టర్బ్ చేసినందుకు తిట్టుకుంటారేమో అని అనుకుని ఇంకా కళ్ళు మూసుకుని విరాజ్ అని పిలుస్తుంది. హలో ఫ్రెండ్స్, స్టోరీ అంతా తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.